ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
గుంటూరు నుంచి.
వచ్చారా? ఉచిత బస్సులోనే వచ్చారా?
ఆ!
మామూలుగా ఎంత పడుతుందమ్మా టికెట్ గుంటూరు నుంచి విజయవాడకి? మామూలుగా అయితే నార్మల్గా 60 రూపాయలు.
నాకు ఐడియా రూ. 60 ఏమో.
మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి. బస్సు ఉంది కదా, డైరెక్ట్ బస్సు ఉంది ఇక్కడ నుంచి.
ఉందా?
డైరెక్ట్ బస్సు వస్తుంది.
ఎన్ని గంటలకి?
మేము ఒక 10 నిమిషాల్లో, నాకు తెలిసి 10 నిమిషాల్లో బస్సు వస్తుంది.
అట్లా. హ్మ్.
నాకు తెలిసి అది ఒక 110 150 అంత పడుతుంది అనుకుంటా.
హ్మ్.
ఎట్లేదన్నా 200 అప్ అండ్ డౌన్ మొత్తం 500 మిగిలినట్టే మీకు ఒక్కరికి నేను చెప్పేది.
ఆ! ఆ! అదే.
అవునండి.
మరి మీకు మంచి జరిగిందా జరగలేదా?
మంచి జరిగిందిగా.
సో టికెట్ కొనాల్సిన పని లేదని చెప్తున్నారు ప్రభుత్వం.
అవును.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంట ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా.
అవునవునవును.
మరి ఏం చెప్తారు చంద్రబాబు గురించి? ఆయనే కదా మొదలుపెట్టింది పథకాన్ని.
హ్మ్.
ఒక్క నిమిషం పెద్దమ్మ,
మంచిగానే చేశాడు.
హ్మ్.
ఏం చెప్తారంటున్నా మీరు ముఖ్యమంత్రి గారి గురించి?
బానే ఉన్నారు గదా!
బానే
అంటే మీ చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
కొన్ని ఆ! ఏదండి? కొన్ని మంచి పథకాలే గదా! బానే ఉంది.
ఏడాదిలో మంచి జరిగిందా మీకు ప్రభుత్వం వచ్చాక?
జరిగిద్ది గదండీ. జరగకుండా ఏ ప్రభుత్వమే మంచి జరుగుద్ది. జరుగుద్ది మనం తీసుకునే విషయాన్ని బట్టి కూడా ఉంటది.
అవును అవును, తీసుకునే విధానం బట్టి కూడా ఉంటుంది.
ఆ! ఉంటది.
సో 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెప్తున్నారు.
మాకైతే ఒకటొచ్చిందండి.
ఓకే.
రెండోది ఇంకా టైముందంట. మరది రాలేదు. వచ్చుద్దని అనుకుంటున్నా నేను.
తల్లికి వందనం అమలు చేశామని చెప్తున్నారు.
అది నాకు వర్తించదు.
అదేలే మామూలుగా. ఓకే, ఇప్పుడు ఉచిత బస్సు పథకం.
ఆ! నేను నిన్న విజయవాడ కూడా వెళ్ళాను.
ఓకే.
ఇప్పుడు ఇది వెళ్తున్నాను.
సో నెలకు 1500 వేస్తారంట దీపావళి నుంచి మీ ఆడవాళ్ళకి ప్రతి నెల.
అది అయినప్పుడు అప్పుడు దాని గురించి.
అంటే అన్నీ కూడా మీ ఆడవాళ్ళకే చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది, మీకు ఒక సపోర్ట్గా ఉంటున్నామని చెప్తున్నారు ప్రభుత్వం తరపు నుంచి.
మరి స్త్రీ శక్తి అని అంటున్నాడు గదా!
ఇది స్త్రీశక్తి బస్సు పథకం పేరు స్త్రీశక్తి, అలా ప్రభుత్వం అయితే చెప్తున్నారు.
స్త్రీ రక్షణగా ఇస్తామని చెప్తున్నాడు గదా అతను. అది అట్లానే చేస్తున్నాడుగా.
ఓకే, సో ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
బానే ఉంది.
మొత్తంగా చంద్రబాబు గారి మీద మీ అభిప్రాయం ఏంటి, ముఖ్యమంత్రి గారి మీద?
బానే ఉందండి. ఒకళ్ళ మీద మనం మంచి జరిగిందనుకుంటే ఎళ్ళిపోవడమే. మనం వ్యక్తిగతంగా మనకు తెలీదు కాబట్టి మనం తీసుకునే పథకాలను బట్టి మంచి జరిగిందని వెళ్ళిపోవడమే గానీ మనిషిని మంచోడని మనం చెప్పలేం గదా!
ఓకే ఓకే, thank you. చెప్తాను, చెప్పండి చెప్పండి.
బానే ఉంది. బానే ఉంది.
ఉచిత బస్సు మీద. అంటే
మాకు సదుపాయంగానే ఉంది. వచ్చాము, సదుపాయంగానే వచ్చాము గుంటూరు నుంచి.
అవునవును, అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చారు అమలు చేస్తామని చెప్పి, అలాగే చేశారు కదా.
ఆ! మాకు గ్యాస్ కూడా ఒక బండొచ్చింది.
ఓకే,
ఇంకా రెండోది మరి రాలేదు. ఎయలా.
అదేలే అదేలే, ఒక్కటే పడిందమ్మా.
ఒకటే పడేది.
వేస్తారంట నవంబర్లో 3 బండ్లు అని చెప్తున్నారు ఎప్పుడన్నా కానీ. మరి ఏంటి ఇలా ఉచిత బస్సు మీ ఆడవాళ్ళందరికీ, కేవలం ఆడవాళ్ళకి మాత్రమే చెప్పినట్టుగా చేశారు.
బావుంది. బావుంది.
సో రాష్ట్రం అంతా ప్రయాణించవచ్చు అంటమ్మా.
ఆ! బావుంది.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఏలూరు.
మీరు కూడా తెచ్చుకున్నారు ఆధార్ కార్డు?
ద్వారకా
ఆ!
ఏదో ఒకటి Aadhaar card, vote card, ration card ఏదో ఒకటి క్యారీ చేస్తే మంచిగా ఉంటుంది.
ఆ! ఆ! ఏదో ఆ! ఉంది. ఆ!
సో మరి 500-600 మిగిలినట్టే కదా మీకు ఇప్పుడు ప్రయాణం చేసినందుకు, ఏదో ఇంట్లో ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా.
అవును. అంతేగా మరి. ఆ!
మరి ఏం చెప్తారు ఇంత మంచి చేస్తున్న చంద్రబాబు గురించి ఏం చెప్తారు మీరు, ముఖ్యమంత్రి గురించి?
మంచిగానే చేస్తున్నాడు ఇప్పటి వరకు. అది. ముందు ముందు మరి పెన్షన్ వాళ్ళకి ఏమి లేదని అంటారేంటి?
అర్థం కాలేదు.
గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఏమి లేవంటారేంటి?
గవర్నమెంట్ పెన్షన్ వాళ్ళకి డిఏలకు సంబంధించి వాళ్ళు రిలీజ్ చేయాలి, వాళ్ళకున్న ఐఆర్లు కానీ డిఏలు కానీ వాళ్ళ పెండింగ్లు.
ఆ! మరి వాళ్ళకి ఏమి లేవు కదండీ. ఓన్లీ పెన్షన్ మీదే కదా!
అవునవునవును.
10,000 రూపాయలకి ఏం ఎట్లా బతుకుతావు? ఒక మనిషి బతకాలన్నా?
రేపు దసరా వస్తుందిగా, పెద్దమ్మ, దసరాకి ఏమన్నా యాడ్ చేస్తారేమో చూడాలి.
ఆ! అది.
దసరాకి ఏమన్నా ఐఆర్లు యాడ్ చేస్తారో చూడాలి.
ఒక్క ఒక్క ఈ డిఏలు గాని ఏమి పెరగట్లేదు.
అదే దసరాకి డిఏ కానీ ఐఆర్ కానీ ఏమన్నా యాడ్ చేస్తారేమో చూడాలంటున్నా, ప్రభుత్వం ఏం ఎలా ఉంటుందో ఏంటని. సో ప్రజలకు మంచి చేస్తుందా ప్రభుత్వం?
ఏమో అదే చూడాలి. ఆ!
చేస్తుంది.
ఆ? అంటే మొన్నటి వరకు అసలు ఈ పథకం పెట్టరు అది ఇది అన్నారు.
చేస్తాను. లేదుగా, అదేగా మరి.
కానీ ఖచ్చితంగా అమలు చేశారు.
చదువుకునే పిల్లలకు కూడా హెల్ప్ చేశాడు.
మరి ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి పనితీరు?
బాగానే ఉందండి ఇప్పుడు ప్రస్తుతం.
ముఖ్యమంత్రి గారి పనితీరు అంటే
బాగానే ఉంది.
కృతజ్ఞతలు చెబుతామండి, ఏం చెబుతాం?
మొత్తంగా చంద్రబాబు గురించి ఒక మాటలో మీ అభిప్రాయం ఏంటి?
కృతజ్ఞతలు చెబుతాం, ఏం చెబుతాం?
అది
అదే చంద్రబాబు గురించి మీ అభిప్రాయం ఏంటంటున్నా?
ఆయనకి మనసారా ఇది చేయటం, వందనాలు వందనాలు చేయటమే.
మనసారా? Thank you.
ఇప్పుడు వరకు రాలేదు.
వచ్చి అరగంట అయింది. ముందుగా ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
విజయవాడ నుంచి ఏలూరు వెళ్దామని
లోకలేనా? ఓకే ఓకే. మామూలుగా ఎలా వచ్చారు ఇప్పుడు? ఎక్కడి నుంచి? లోకల్ నుంచి బస్సులోనే వచ్చారు.
బస్సులోనే వచ్చాం.
లోకల్ సిటీ బస్సులో ఇద్దరు.
ఇద్దరు 20 20
ఎంత అయింది మామూలుగా ఛార్జ్? బస్సు ఇంకా రాలేదా? ఏలూరు బస్సు మామూలుగా అయితే ప్రతి 10 నిమిషాలుగా బస్సు ఉంటుంది.
ఎక్కద్దంటున్నారు. పల్లె వెలుగు కూడా నాన్ స్టాప్ పెట్టేశారంట.
ఓకే ఓకే.
లేదు, నాన్ స్టాప్ అంట, అంటే టికెట్ ఉంటే ఎక్కమంటున్నారు, ఆధార్ మీద లేదు.
ఎక్కొద్దు అన్నారా? అంటే అవునులే, నాన్ స్టాప్ అయితే టికెట్ తీసుకోవాలమ్మా. ప్రభుత్వం చెప్పేది పల్లె వెలుగు.
సరే, అన్ని పథకాల మీద ఇదైతే ఓకే, బాగుంది.
ఓకే, అవునులే అవునులే.
ఏంటంటే ఇళ్లల్లో ఇచ్చేవాళ్ళు అది రేషన్ కార్డు ఎన్నో ఉన్నాయి, ఇది అందరికి ఇచ్చారు కాబట్టి చిన్న చిన్న అయినా కొద్దిగా చిన్న సంతోషంగా ఉంది ఆడవాళ్ళందరికీ.
ఓకే, ఇది అల్ట్రా డీలక్స్. ఓకే. అంటే ఎక్స్ప్రెస్ బస్సులో మీకు ప్రయాణానికి వీలుంది కదా, ఎక్స్ప్రెస్ ఎక్కొచ్చని చెప్తుంది ప్రభుత్వం.
ఏది లేదు, ఇంకా మేమేమి ఎక్కలేదు.
అదే మామూలుగా ఎక్స్ప్రెస్ ఎక్కొచ్చు మీరు.
వస్తే ఎక్కచ్చు అంటే ఎక్కితే కదా మాకు తెలుస్తుంది.
అవునులే, నాకు తెలిసి ఒక 70 రూపాయలు అంత పడుతున్నట్టుంది ఛార్జ్ ఏలూరుకి ఎక్కడి నుండి.
100 అంట, 100 అన్నారు.
70 రూపాయలు. ఇది కాదు మేడం, నాన్ స్టాప్ నేను చెప్పే, సారీ నేను ఎక్స్ప్రెస్ చెప్పేది.
ఆహా,
ఇద్దరికి చూసుకుని 150 140 అప్ అండ్ డౌన్ ఏదన్నా కూడా ఒక 300, మొత్తంగా 400 మిగులుతుంది. మరి ఏం చెప్తారు? టికెట్ కొనాల్సిన పని లేదు.
పర్వాలేదు కదా. ఇప్పుడు మా హస్బెండ్లు ఎంత సంపాదించినా పుట్టింటలు 1000 ఇస్తే అది చాలా దాస్తం, ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి.
<laughs> అవునవునవును.
అలా చంద్రబాబు నాయుడు గారు బస్సు ఛార్జీ అందరు ఆడవాళ్ళకి ఇచ్చారు కాబట్టి అదొక సంతోషంగా ఉంది, చిన్న సంతోషం.
మళ్ళీ అది సో మళ్ళీ అది తిరిగి కుటుంబానికే ఖర్చు పెడతారు.
అదేమన్నా కుటుంబానికి అయినా కాదు, కుటుంబానికే పెట్టే ఆయన పుట్టింటోళ్ళు ఇచ్చినంత సంతోషంగా ఉంటది.
అవునమ్మా, ఆ డబ్బులు మళ్ళీ తిరిగి కుటుంబానికే పెడతారు మీరు. అవునవును.
ఇది చిన్న ఆనందం, కానీ అందరికీ మించింది.
ఓకే ఓకే. అవునులేమ్మా.
20 రూపాయలు ఛార్జీ అయినా అదేంటంటే ఆహా ఫ్రీ మన పుట్టింటోళ్ళు, అదొక సంతోషం.
ఒక్క నిమిషం మేడం. సో అవునులే, కరెక్టేగా. ఈ ఏడాదిలో మీకు ఏమైనా పథకాలు అందాయా ప్రభుత్వం వచ్చాక?
మాకు అసలు రేషన్ కార్డే లేదు.
రేషన్ కార్డు ఉంటే కానీ పథకాలు వస్తాయి.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని జగన్ బాబు తీసాడు.
మంచిది.
అప్పటి నుంచి ఇప్పటికి మాకు రేషన్ కార్డే లేదు.
సో 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చిందని కట్ చేశారు.
అసలు మాకు సొంత ఇల్లు లేదు. మా అమ్మాయి ఉందంట మా రేషన్ కార్డులో, మా అమ్మాయి పేరు మీద ఇల్లు ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఆ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని మాకు రేషన్ కార్డు లేదు.
ఇప్పుడు సపరేట్ అయ్యారా madam? Card separate.
మొన్న అయ్యాం,
Okay okay. Apply చేశారా మరి కార్డుకి?
చేసాం, లేదు.
వచ్చిందా?
ఇప్పుడు మా హస్బెండ్ కారు ఆయన పేరు మీద వచ్చిందని, అంటే అప్పుడు లేదు కారు, ఇప్పుడు డ్రైవర్గా ఎన్నాళ్ళు చేస్తారని ఈయన పేరు మీద సెకండ్ హ్యాండ్లు తీసుకున్నారు, అందుకని లేదు.
అరే రే, అది ఇప్పుడు ఉంది. అవునులే అవునులే. మొత్తం ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది.
Thanks.
మేము ఎక్కలేదండి
ఇప్పుడు వరకు మామూలుగా అసలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఆధార్ కార్డు?
ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం ఎక్కడానికి. ఆధార్ కార్డు.
ఆ ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ ఉంటే మీరు ఎక్కేయచ్చు. రేషన్ కార్డు అన్నా పర్లా.
గుంటూరు వాళ్ళు ఎటు ఎక్కాలా?
ఉందిగా బస్సు, అల్ట్రా పల్లెవేలు కానీ అల్ట్రా పల్లెవేలు కానీ ఎక్కేసేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేమా నెల్లూరు నుంచి
నెల్లూరు నుంచి వచ్చారు. మళ్ళీ టికెట్ తీసుకుని వచ్చారు.
టికెట్
సో ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ
వినుకొండలో, వినుకొండకి వెళ్ళాం. వినుకొండ.
వినుకొండ. సో పల్లె వెలుగే కదా ఎక్కేది మీరు, పల్లె వెలుగైనా ఎక్స్ప్రెస్ అయినా ఎక్కొచ్చు అంటున్నారు, ఎక్స్ప్రెస్ బస్సులో అయినా. ఛార్జ్ నాకు తెలిసి రఫ్గా వినుకొండ అంటున్నారు కాబట్టి ఒక 150 దాకా మిగిలిద్ది. మరి ఏం చెప్తారు? మీకు డబ్బులు మిగులుతుందని ప్రభుత్వం చెప్తుంది, మీకు మంచిగా జరిగిందా లేదా ప్రభుత్వం వచ్చాక?
మేము ఎక్కిన తర్వాత ట్రై చేసిన తర్వాత
ఎక్కిన తర్వాత ఎలాగో టికెట్ తీసుకోవాల్సిన పని లేదు కదా, అది నేను చెప్పేది. ఏమన్నా మంచి జరిగిందా ప్రభుత్వం వచ్చాక అంటున్నా ఏడాదిలో?
మంచిగానే జరిగింది.
3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు, ఎన్ని వచ్చినాయి గ్యాస్ సిలిండర్ల డబ్బులు?
మేమైతే గ్యాస్ సిలిండర్ ఇంకా పెట్టుకోలేదండి.
ఏమీ పెట్టుకోలేదమ్మా దీపానికి సంబంధించి.
బ్యాక్లో బుక్ చేసుకో.
అదేలే. సో చదువుకునే పిల్లలకి డబ్బులు వేసామని చెప్తున్నారు, ఎంతమంది పిల్లలు అంటే అంతమంది 13,000 వేసామని చెబుతున్నారు.
వేస్తారు. మా ఇద్దరు పిల్లలు కాబట్టి
ఇద్దరికి పడ్డాయి. మంచిది. మరి ఉచిత బస్సు పెట్టామని చెప్తున్నారు.
మేమైతే ఎక్కలేదు ఇంకా. ఇప్పుడు ఆ బస్సు కోసమే ట్రై చేస్తాం.
సో రేప మాప నెలకు 1500 వేస్తారంట మీ ఆడవాళ్ళకి. మరి ఏం చెప్తారు నేను చేస్తున్న చంద్రబాబు గురించి?
మంచిగానే చేస్తున్నాడు.
సో గత ప్రభుత్వం బాగుందా జగన్ ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం వచ్చాక బాగుందా మీకు?
ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు చూడాలి కానీ ఒక సంవత్సరం బాగానే ఉంది, పర్లేదు.
ఇప్పటివరకు అమ్మా, ఇప్పటివరకు ఎలా అనిపించింది? సో మొత్తంగా ఒక మాటలో చంద్రబాబు మీద మీ అభిప్రాయం ఏంటి, ముఖ్యమంత్రి గారి మీద?
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తాడు.
Thank you అమ్మా. మీ అభిప్రాయం అర్థం కాలేదా నా ప్రశ్న? ఉచిత బస్సు పెట్టారు కదా ముఖ్యమంత్రి గారు మీ ఆడవాళ్ళకి, తెలుసా ఉచిత బస్సు డైరెక్ట్ ఆ ఉచిత బస్సు ప్రయాణం మీద మీ అభిప్రాయం ఏంటి అంటున్నా.
ఆ! పెట్టారు. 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 అభిప్రాయం మంచిదే పని. మంచి పని చేశారుగా.
రాష్ట్రం అంతా వెళ్ళొచ్చంట ప్రయాణం, మీరు రాష్ట్రం అంతా ఎక్కడ కావాలి అక్కడికి.
ఆ! చేయొచ్చు. చేయొచ్చు మరి. ఎక్కడికైనా.
ఇప్పుడు ముందుగా ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఏలూరు నుంచి వచ్చానండి.
ఏలూరు నుంచి వచ్చారు.
ఆ!
టికెట్ తీసుకున్నారా?
తీసుకోలే.
ఎంత పడింది మామూలుగా అయితే టికెట్?
మామూలుగా అయితే రూ. 90 అనుకుంటాండి.
90 రూపాయలు.
ఇప్పుడు ఆధార్ కార్డ్ చూపిస్తే ఉచిత బస్సే కదండీ!
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఫ్రీ బస్సే. నేను ఎక్కడికి వెళ్ళలేదండి. మా పాపోళ్ళొస్తారు ఇక్కడికి.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏలూరే.
ఆ! మళ్ళీ రిటర్నేగా.
ఓకే ఓకే.
ఏలూరేనండి.
మళ్ళీ అదొక 90, 180 రూపాయలు, అంటే 200 మిగిలింది మీ ఒక్కళ్ళకి ఈరోజు.
ఆ! ఆ! మిగిలిందండి.
మళ్ళీ మీరు మధ్యలో ఏదైనా దిగి పని చూసుకుని మళ్ళీ ఎక్కినా ఫ్రీనే.
ఫ్రీయే.
ఎన్ని బస్సులు మారినా ఫ్రీనే, రాష్ట్రం అంతా వెళ్ళినా ఫ్రీనే.
అవునండి. ఫ్రీయే.
మరి మీకు రూపాయి మిగులుతుంది, నెలకు వచ్చి ఒక 3,000 నుంచి 5,000 మిగులుతాయని ప్రభుత్వం చెప్తుంది.
ఆ! ఆ!
మరి ఏంటి మన కళ్ళ ముందు రోజు ఇప్పుడు 200 కనపడుతున్నాయి.
ఆ!
మరి ఇంత జరుగుతుంది కదా మంచి.
కనబడుతున్నాయండి. మేము రోజు రాం కదండీ. ఎప్పుడో ఒకసారి వస్తాము.
సో ప్రయాణం చేసినప్పుడే, ఆ తిరిగినప్పుడే కూడా మీకు ఫ్రీనే కదా ఇంకా.
అవునండి. అవునండి.
మరి ఇంత మంచి చేస్తున్న చంద్రబాబు గురించి ఏం చెప్తారు?
ఏం చేత్తాం, మంచి పని చేశారన్నాం కదండీ. ఆ! మంచిగా చేశారు.
అంటే ఏడాదిలో మీకేమైనా మంచి జరిగిందా ప్రభుత్వం వచ్చాక?
ఏడాదిలో అంటే ఇప్పుడే కదండీ పథకాలు పెట్టారు. మొన్న అమ్మఒడి ఏదో ఏసారు. అమ్మకు వందనం అన్నది.
తల్లికి వందనం.
అదే తల్లికి వందనం ఏసారు. ఇప్పుడేమో ఫ్రీ బస్ పెట్టారు.
ఓకే.
ఆ!
అంటే 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెప్తున్నారు,
ఇంకా అయి మాకు ఇంకా రాలేదండి.
ఒక్క బండ కూడా గ్యాస్ సిలిండర్ డబ్బులు రాలేదమ్మా.
రాలేదండి మరి.
ఓకే. రేప మాప నెలకు 1500 వేస్తారంట దీపావళికి, అది కూడా మీ ఆడవాళ్ళకే.
ఏస్తారంటండి మరి. ఆ! అవునండి.
మరి అన్ని ఆడవాళ్ళకే చేస్తున్నారు ముఖ్యమంత్రి.
అవునండి.
సో ఆడవాళ్ళకి ఒక అన్నలాగా ఉంటానని చెప్తున్నారు ఆయన
అవును. అన్నే మరి.
అన్నే.
అన్నే.
మరి ఏం చెప్తారు ఆ చంద్రబాబు గారి గురించి?
ఏం చేస్తామండి, మంచి పని చేశారన్నాం. ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
సో మరి మంచి ఉద్దేశంతో పెట్టింది ప్రభుత్వం, మంచిగా మీరు ఉపయోగించుకోవాలి, ప్రయాణాలు చేసుకోవాలని.
అవునండి. అవునండి.
మరి మంచిగా ఉపయోగించుకుంటారా, తోసుకొని కొట్టుకుంటారా?
ఉపయోగించుకుంటామండి. ఆ! లేదండి. ఎందుకు కొట్టుకుంటామండి?
<laughs>
మంచిగా పెట్టినప్పుడు మంచిగానే ఉంటాం కదండీ!
సో మొత్తంగా ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఉంది, మంచి అభిప్రాయమేనండి.
ఉచిత బస్సు మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది.
సో బాగుండాలనే మీకోసమే ఈ పథకం పెట్టారు.
అవును.
అసలు ఈ పథకం గురించి మీ అభిప్రాయం ఏంటి మొత్తంగా?
చాలా బావుంది. చంద్రబాబు వచ్చిన తర్వాత అన్నీ మాకు 3 గ్యాస్ బండ్లొచ్చినియి.
ఓకే.
పిల్లలకి అమ్మ ఒడి ముగ్గురికి పడ్డాయి. ముగ్గురు అబ్బాయిలు నాకు, ముగ్గురు అబ్బాయిలకి, ముగ్గురికి అబ్బాయిలకి పడ్డాయి.
ముగ్గురికి పడ్డాయి. ఓ మంచిది.
తర్వాత ఫ్రీ బస్సులు, మేము ఇప్పుడు ఫ్రీ బస్సులోనే ఎక్కొచ్చాం. ఇప్పుడు మేమందరం వెళ్తున్నాము.
మీరందరూ మంచిదే కదా, మీకు మిగులుతుంది, ఛార్జెస్ మిగులుతుంది.
తెనాలి వెళ్తున్నాం. తెనాలి వెళ్తున్నాము.
మామూలుగా అయితే అప్ అండ్ డౌన్ ఎంత మిగులుతుంది మీకు ఇప్పుడు?
ఇప్పుడు అప్ అండ్ డౌన్‌గా 300, 300 ఏంటి 500 మేము ఇప్పుడు అంటే మేము తిరువూరు నుంచి వస్తున్నాం.
300 మిగిలినట్టే. అవునులే madam.
500 up and down 500 ఇప్పుడు మాకు మిలుగుతున్నాయి.
సో ఎన్నిసార్లైనా ఎక్కొచ్చు బస్సు, ఎన్నిసార్లైనా ప్రభుత్వం చెప్పేది ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు ప్రయాణం అయినా చేయొచ్చు.
అట్లా అని కాదు, ఎన్నిసార్లని ఎక్కొచ్చు కాదు. అవును.
సో బస్సు కావాలి మీకు ఏదైనా పని ఉంటే మీరు తినాలంటున్నారు కదా, మధ్యలో దిగి మళ్ళీ వేరే పని చూసుకుని వెళ్ళినా కూడా మీకు టికెట్ పడదు.
అవును.
సో ప్రభుత్వం చెప్తుంది.
ఆధార్ కార్డు చూపిస్తే ముందు ఎక్కించుకుంటున్నారు.
Aadhaar card, vote card, ration card.
మంచిగానే ఉంది. చాలా బావుంది.
So ticket కొనాల్సిన పని లేదని చెప్పేస్తుంది ప్రభుత్వం.
పథకాలన్నీ కూడా బాగానే ఉన్నాయి.
మరి మంచి ఉద్దేశంతో పెట్టింది, ఉపయోగించుకుంటారా మంచిగా?
ఆ! ఉపయోగించుకుంటాం.
తోసుకొని కొట్టుకుంటారా ఇక్కడ కూడా తెలంగాణలో జరిగినట్టు?
అవును. మంచిగానే అలా కొట్టుకోవట్లేదు అసలేమి లేదు.
కొట్టుకుంటారా ఇక్కడ కూడా అంటున్నా.
మేము 2 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం గదా! ఏమీ లేదు. ఎవరికిచ్చే రెస్పెక్ట్ ఆళ్ళకే ఇస్తున్నారు. బానే ఉంది. మంచిగానే ఎక్కుతున్నారు, దిగుతున్నారు.
మరి ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారి గురించి, ఏం చెప్తారు మరి? ఆయనే కదా మొదలుపెట్టింది.
అవును. చాలా బావుందండి. చాలా బావుంది.
సూపర్ 6లో భాగంగా అమలు చేశామని చెప్తున్నారు ఈసారి కూడా.
ఈసారి గూడా ఆయనే వస్తాడు. ఈసారి గూడా నెక్స్ట్ ఆయనే వస్తాడు.
ఓకే ఓకే. సో మొత్తం ఒక మాటలో చంద్రబాబు మీద మీ అభిప్రాయం?
చాలా మంచి గుడ్.
బాగానే ఉంది ఫ్రీ బస్సు, బాగానే ఉంది,
సో మీకు బాగుండాలి, మంచిగా ఉండాలని ప్రభుత్వం పెట్టింది.
బాగానే ఉంది. ఎక్కేయచ్చు,
మీ ఆడవాళ్ళ కోసమే పెట్టారమ్మా పథకం. అది మంచి పథకమా కాదా అంటే మీ అభిప్రాయంలో?
మంచి పద్ధతే.
ప్రయాణం చేశారు ఇప్పుడు దాకా ఏమైనా బస్సు ఎక్కారా?
ఎక్కాం ఒక బస్సు, ఏది ఇంతవరకు బస్సు.
ఒక బస్సు ఎక్కారు,
ఇప్పుడు వెళ్ళటానికి లేవుగా బస్సులు గుంటూరులో.
ఇప్పుడు వెళ్ళడానికి లేదు.
గుంటూరు వెళ్దామన్నా కానీ బస్సులు ఇప్పుడు 2 గంటల పొద్దున 8ంటికి దిగాడు. ఏది
అంటే బస్సులు పెంచామని చెప్తుంది ప్రభుత్వం, మరొక 3000 కొత్త బస్సులు తెచ్చామని చెప్తున్నారు.
ఏది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎక్కిను, పొద్దున 8ంటికి దిగిన.
బస్సులు అయితే రాలా.
ఏయి అయ్యో ప్రైవేట్ ప్రైవేట్ అని ఎగబడుతున్నా,
అంటే బస్సులు చెప్పేదమ్మా పల్లె వెలుగు కానీ, నా మాట వినండి, అల్ట్రా పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్లు కానీ ఎక్కొచ్చు అంట. ఈ సిటీ బర్త్లో సిటీ మెట్రోలు కూడా ఎక్కొచ్చు అంటున్నారు.
ఎక్కొచ్చు అంటున్నారు. ఏయి ఏ రాలా రాలా, 2 గంటలు అయింది ఇప్పుడు మేము వచ్చి.
మరేం రాలేదా బస్సులు 2 గంటల నుంచి? ఓకే ఓకే.
అంత మటుకు బస్సే లేదు. అదే అంటే ప్రైవేట్ బస్సులు 70 రూపాయలు అడుగుతున్నారు.
అవును, అయ్యి అయ్యి అడుగుతారుగా మరి.
మరి మీ ఆడ మీ లేని వాళ్ళు అప్పటికి అప్పటి చేసుకునే వాళ్ళే.
అవునులే అవునులే. సో మీకు ఉపయోగపడడానికే పెట్టింది. ఆ బస్సులు కూడా పెంచి వస్తే బాగుంటుంది.
అవును, అవి ఉన్నాయని మేము ఆశతో వస్తే ఎంత మటుకు బస్సులే లేవు.
ఓకే.
ఇప్పుడు గబక్కన అర్జెంటుగా పోవాలా, మా పరిస్థితులు ఏంది నమ్ముకొని వస్తే
సో ఆ పెరిగిన బస్సులు కూడా వదిలితే మీకు ఉపయోగపడుద్ది.
ఉపయోగపడిద్ది.
చూద్దాం, ప్రభుత్వం అయితే పెంచామంటుంది బస్సులు, అవి అమల్లోకి రావాలి.
అవును,
మరేంటి ఈ ఏడాదిలో మంచి జరిగిందా మీకు? ఈ ఏడాదిలో మంచి జరిగిందా అంటే
జరిగిందిలే, అంతా మంచిగా జరిగింది. కానీ బస్సులు వేయి అట్ట పెట్టిండు. ఇప్పుడు 2 గంటలు అవుతుంది బస్సు రా.
మొత్తంగా ఎలా ఉంది ప్రభుత్వం వచ్చాక మీకు?
ఏం ప్రభుత్వం నాకే
అర్థం కాలే. సో చంద్రబాబు గురించి ఏం చెప్తారు?
అన్నీ మంచిగా చేశాడు.
Thank you. అందరి కోసం బాగుండాలనే పెట్టారు.
అదిగో ఏమో చెప్తుంది చెప్పమ్మా.
అవును అడుగుతాలే కాదు కాదు కాదు, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేమా
సత్తెనపల్లి నుంచి వచ్చాం.
సత్తెనపల్లి నుంచి వచ్చారు.
వచ్చాం.
టికెట్ తీసుకున్నారా?
లేదు.
ఆధార్ కార్డు పెట్టి చూపించారా? మామూలుగా ఎంత పెద్దమ్మా టికెట్ అది?
ఏమోనండి తెలియదు.
మామూలుగా అయితే ప్రయాణానికి 70 రూపాయలు 80 రూపాయలు ఎంత పడిద్ది? 100 రూపాయలు టికెట్. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు?
విజయవాడ వెళ్తాం, మళ్ళీ సత్తెనపల్లి వెళ్ళాలి.
మళ్ళీ సత్తెనపల్లి. అదొక 100. ఎట్లేదన్నా 300 మిగిలినట్టే మీకు అప్ అండ్ డౌన్ తిరిగిన.
Up and down.
ఏంటి మరి 300 మిగిలినట్టే కదా మీకు?
మిగిలిన బాబు.
కాదు పెద్దమ్మ, మీ ఆడవాళ్ళకి ప్రతి నెల ఒక 5,000 మిగులుతాయి అంట దీనివల్ల, ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు.
ఆహా, మంచిది. రోజు చేస్తాం ప్రయాణం.
కాదు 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 కాదు, ఏడాదిలో మంచి జరిగిందా చంద్రబాబు వచ్చాక?
మంచి జరిగిందండి, చంద్రబాబుతో మంచి జరిగింది.
ఏమైనా పథకాలు అందాయా పెద్దమ్మ?
ఏం తెలియదు కదండి మాకేం తెలియదు.
3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు, వచ్చాయా గ్యాస్ సిలిండర్ డబ్బులు?
వచ్చినాయి, 2 వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి గ్యాస్ సిలిండర్? 2. చదువుకునే పిల్లలకు డబ్బులు వేశారంట.
వేశారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది.
మేము ముసలోళ్ళం కండి మాకు.
అదే మామూలుగా మన వాళ్ళకు మనవరాళ్లకు వాళ్ళకి. ఏంటి మరి జగన్ ఉన్నప్పుడు బాగుందా, ప్రభుత్వం వచ్చాక బాగుందా?
ఇప్పుడే బాగుందిలేండి.
ఇప్పుడే బాగుంది. మరి వీళ్ళు ఉచిత బస్సు పెట్టారు, ఎక్కడికల్లా ప్రయాణం చేయొచ్చు అని చెప్తున్నారు.
ప్రయాణం చేస్తాం.
ఏం చెప్తాం మరి చంద్రబాబు గురించి? ఆయనే కదా పెట్టింది.
చంద్రబాబు జై అని చెబుతామండి, ఏం చెబుతాం.
Thank you.